మనుషులకు ప్రధాన అవయవాల్లో ఒకటైన కంటి వైద్యం ఉచితంగా అందించి పేదలకు సేవ చేస్తున్న పరమహంస యోగానంద నేత్రాలయ వారిని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అభినందించారు. రాజమండ్రి సమీపంలోని వేమగిరిలో ఉన్న పరమహంస యోగానంద నేత్రాలయం వారు ఎల్వి ప్రసాద్ నేత్ర విజ్ఞాన అనుబంధ సంస్థతో కలిసి స్థానిక రామకోటి సమీపంలోని శివాలయం కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లయన్ మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాలుగా 12,000 మందికి ఉచిత నేత్ర వైద్యాన్ని అందించారని తెలిపారు. ఆదివారం జరుగుతున్న ఉచిత నేత్ర వైద్య శిబిరానికి 100 మంది పైగా హాజరయ్యారని, వీరందరికీ కంటి వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి భోజనం, ట్రాన్స్పోర్ట్ ఖర్చులతో వేమగిరిలోని పరమహంస యోగానంద నేత్రాలయానికి తీసుకువెళ్లి కంటి శస్త్రచికిత్సలు నిర్వహించిన అనంతరం చికిత్సకు వచ్చిన వారిని ఎక్కడి నుండి అయితే తీసుకువెళ్లారో అక్కడికే తీసుకొచ్చి విడిచిపెడతారని తెలిపారు. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఉచిత కంటి వైద్య పరీక్షలు, శస్త్రచికిత్సలు అవసరమయ్యేవారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఎస్ఎంఆర్ పెదబాబు కోరారు. నిరుపేదల కంటి చూపు కోసం ఇంత గొప్ప సేవ చేస్తున్న లయన్ మానేపల్లి రామారావును ఎస్ఎంఆర్ పెదబాబు ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించారు. సేవా కార్యక్రమంలో భాగంగా ఒక పేద విద్యార్థి స్కూల్ ఫీజుల నిమిత్తం 5,000 రూపాయలను మానేపల్లి రామారావు పెదబాబు చేతుల మీదుగా ఇప్పించారు.
పరమహంస యోగానందం నేత్రాలయం వారు మరి గత 12 సంవత్సరాలుగా 18 సంవత్సరాలుగా 12,000 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేస్తున్నటువంటి మానేపల్లి రామారావు గారు వాళ్ళ బృందం, మరి ఎల్వి ప్రసాద్ గారు ఐ హాస్పిటల్ హైదరాబాద్, మరి ఎంత ఫేమస్ అయినటువంటి కంటి హాస్పిటల్ మనందరికీ తెలిసిన విషయమే. మన ఆ హాస్పిటల్కి అనుబంధ సంస్థ అయినటువంటి ఈ వీరు మరి కడియంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉచితంగా కంటి వైద్యంతో పాటు కంటి ఆపరేషన్లు కూడా 12,000 మందికి 12,000 మంది పైకే మరి ఈ 18 సంవత్సరాల్లో చేశారంటే మరి చాలా అభినందనీయం. మరి వీరిని స్ఫూర్తిగా తీసుకొని మరి లయన్స్ క్లబ్ వాళ్ళు కానివ్వండి, మరి అట్లాగే రోటరీ క్లబ్ వారు కానివ్వండి, అనేక రకమైనటువంటి స్వచ్ఛంద సంస్థలు మరి ఎంతోమంది ఏలూరులో కూడా ట్రస్టు చైర్మన్ల కింద ఉంటూ అనేక రకమైనటువంటి స్వచ్ఛ కార్యక్రమ స్వచ్ఛంద సంస్థల ద్వారా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఏదేమైనా మటుకి మానవ శరీరానికి కళ్ళు ఎంతో ప్రధానమైనవి. మరి అది దాన్ని ప్రాథమికంగా తీసుకొని మరి 18 సంవత్సరాలుగా మరి ప్రతి నెల కూడా ప్రతి ఆదివారం కూడా మరి రాజమండ్రి నుంచి వచ్చినటువంటి అనుభవజ్ఞమైనటువంటి డాక్టర్ల చేత మరి కంటి ఆపరేషన్లు చేయించడం అనేది ఆషామాషి విషయం కాదు. చాలా సంతోషం. ఏలూరు నగర ప్రజలే కాకుండా మన జిల్లాలో అట్లాగే రాష్ట్రంలో నుంచి తెలంగాణ నుంచి కూడా వచ్చి మరి ఇక్కడికి వచ్చి ఉచితంగా వైద్యం చేయించుకుంటమే కాకుండా ఆపరేషన్ కూడా చేయించుకొని వెళ్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా, ఏలూరు నగరపాలక సంస్థ గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్ల ద్వారా వీళ్ళందరికీ కూడా మరి కృతజ్ఞతలు, అట్లాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను గత 18 సంవత్సరాల నుంచి కూడా ఈ పరమహంస యోగానంద నేత్ర వైద్యశాల వారి చోటి చేస్తున్నాం. వాళ్ళ వాహనంలో తీసుకొచ్చి తీసుకెళ్ళి మళ్ళీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి భోజనం కానీ టిఫిన్ కానీ అన్నీ కూడా చక్కగా నాణ్యమైన భోజనం, నాణ్యమైన టిఫిన్ పెట్టి మళ్ళీ తిరిగి తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్తున్నారు. వాళ్ళకి మేము ఎంత అయినా కృతజ్ఞత ఏం చెప్పినా కూడా తక్కువే. మనం వారికి ధన్యవాదాలు చెప్పడం తప్ప చేసేది ఏం లేదు. ఇప్పుడు 12,000 మందికి మనం ఆపరేషన్ చేయించగలిగాం. ఈ కార్యక్రమానికి వచ్చిన మన ఎస్ఎంఆర్ గారికి మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. జై.